District Hanamkonda urban project Narayanagiri sector Narayanagiri గ్రామంలో ఈరోజు బేటి బచావో బేటి పడావో కార్యక్రమంలో భాగంగా బాలికా జన్మోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేయడానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఆడపిల్లలని రక్షించాలి, వాళ్ళని చదివించాలి అనే ఉద్దేశమే ముఖ్య ఉద్దేశము. అందు గురించి అనేసి ఈ కార్యక్రమాన్ని డిపార్ట్మెంట్ తరఫున నిర్వహించడం జరుగుతుంది. దేశంలో ఆడపిల్లల శాతం తగ్గిపోవడము ముఖ్య ఉద్దేశం కూడా దీని యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ కార్యక్రమం ద్వారా ఏంటంటే ఆడపిల్లలని స్వాగతించడం వలన తల్లిదండ్రులకి ఆడపిల్లల యొక్క బాధ్యత అనేది ఏంటి అనేది తెలియజేయడం కోసము, ఆడపిల్లలని మరీ ఇదిగా చూడకుండా, వాళ్ళని బరువు అనుకోకుండా బాధ్యతగా కాపాడుకోవాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమంని డిపార్ట్మెంట్ తరపున, ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ తరపున నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఈ కార్యక్రమంలో నారాయణగిరి గ్రామంలో నారాయణగిరి 2 సెంటరు నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ అందరి ప్రోద్బలంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రాజు స్పందన, వక్కల రాజు స్పందన దంపతులకి ఇద్దరు ఆడపిల్లలు, రెండో సంతానంగా కూడా ఆడపిల్ల పుట్టినా కానీ వాళ్ళు ఎంతో సంతోషంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చాలా ముందుకొచ్చి చాలా సంతోషంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అది చాలా అభినందనీయం ఆ దంపతులకి. Thank you so much వాళ్ళిద్దరి దంపతులకి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గ్రామ ప్రజలకి నా యొక్క ధన్యవాదాలు.
పుడమి తల్లిరా పురుడోసి జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా. పసిపాపలని చూడకుండానే చిదిమేసిన రాక్షసి కొడుకులు, కన్న తల్లికే కడుపు కోతలా కాల్చి చంపిన రాబందు మూకలు. నిను కన్న తల్లి ఆడదన్న మాట మరిచినవు, మరిచి నేడు మానవత్వం ఎట్ల చంపినవు? నిను గన్న తల్లి ఆడదన్న.
మాట మరిచినవు, మరిచి నేడు మానవత్వం ఎట్ల చంపినవు?
ఆడపిల్లల్ని రక్షించాలి అన్న ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని హన్మకొండ గ్రామంలో నారాయణగిరి గ్రౌండ్లో ఈరోజు ఇద్దరు ఆడపిల్లలు జన్మించి
పుడమి తల్లిరా, పురుడోసి జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా.
ఆనందంగా ఒక ఆడపిల్ల జన్మించిందనే సంతోషంతో, ఆ సంతోషాన్ని వారు మనందరి సమక్షంలో ఈ విధంగా పంచుకోవడం జరిగింది. ఒక్క ఆడపిల్ల అయితేనే ఆడపిల్ల వద్దు అని అబార్షన్ చేసుకుంటున్న ఈ రోజుల్లో వాళ్ళు ఇంకో ఆడపిల్లను కూడా స్వాగతించినందుకు మనందరం కూడా వాళ్ళకు బిగ్ క్లాప్స్ కొడతాము. ఏంటి అంటే మనము ఆడపిల్ల అనగానే ఏం చేస్తున్నారమ్మా ఈ రోజులలో చెప్పండి?
గడప దాటిన గాడ పిల్లలు దరికి చేరని ఆ మగువలెందరో.
చిన్న చూపు చూస్తున్నారు ఫస్ట్. ఆడపిల్ల అంటే ఈడ ఇక్కడ పిల్ల కాదు, ఎక్కడ పిల్లనో, ఆమె ఎక్కడికో వెళ్తే మనము
కట్టుకున్నోడే ఓ కాలయముడిలా కాల్చి చంపిన అడిగినోడే లేడుగా.
చూస్తున్నాం. దొంగల ఆడపిల్లలు.
నాలుగు గోడల్లో నలుగుతున్న మగువలు ఈ సమాజంలో లెక్కలేని చావులెందరో. నాలుగు గోడల్లో నలుగుతున్న మగువలు ఈ సమాజంలో లెక్కలేని చావులెందరో. పుడమి తల్లిరా, పురుడోసి జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా. ఎందుకిచ్చెనో ఈ పాడు బతుకులు, ఎన్నాళ్ళకొచ్చునో ఎదురించే రోజులు. నువ్వు వేసే అడుగులో నీ రాత మార్చుకో, నీ బ్రతుకు దారిలో వరిగీత గీసుకో. ఎదురించి పోరాడిన ఆ వీర వనితలు, ఎదకద్దు చాకలైలమ్మ పోరాట గురుతులు. ఎదురించి పోరాడిన ఆ వీర వనితలు, ఎదకద్దు చాకలైలమ్మ పోరాట గురుతులు. పుడమి తల్లిరా, పురుడోసి జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా.